కామారెడ్డి జిల్లాలో ఉన్నటువంటి నిజాం సాగర్ ప్రాజెక్టు నాలుగు సంవత్సరాల తర్వాత నిండినటువంటి నేపథ్యం లోపల ఇటీవల ఎనిమిది గేట్ల ద్వారా మొదటి మొట్టమొదటిసారిగా నీటిని విడుదల చేశారు. ఆ తర్వాత ఇంకా ఇన్ఫ్లో పై ప్రాంతం నుంచి ఎగువ ప్రాంతం నుంచి వస్తున్నటువంటి భారీ వరద నీటి వస్తున్నటువంటి నేపథ్యం లోపల ఇంకా మరికొన్ని గేట్లు కూడా ఓపెన్ చేసేసి నీటిని కిందికి వదిలారు. ప్రస్తుతం మంజీరా నదిలో కామారెడ్డి జిల్లా బాన్సువాడ ప్రాంతం నుంచి వెళ్తున్నటువంటి మంజీరా నదిలో భారీగా వరద నీటి వచ్చి చేరుతుంది. ఈ ప్రాంతంలో నాలుగేళ్ల తర్వాత మొట్టమొదటిసారిగా ఇంత పెద్ద ఎత్తున నీటిని చూస్తున్నామని చెప్పేసి స్థానికులు చెప్తా ఉన్నారు. మొత్తం మీద నిజాం సాగర్ ప్రాజెక్టు నాలుగేళ్ల తర్వాత నిండడంతో రైతులు చాలా సంతోషం, ఆనందం వ్యక్తం చేస్తా ఉన్నారు. ఈ ప్రాంతంలో సుమారు లక్షన్నర ఎకరాల్లో ఈ వరి పంటలు సాగు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. ఈ నేపథ్యం లోపల నిజాం సాగర్ ప్రాజెక్టు నిండుతుందో లేదో అనేటువంటి నిరాశతో ఉన్నటువంటి రైతాంగానికి ప్రస్తుతం ఈ ప్రాజెక్టు నిండడంతో చాలా సంతోషం వ్యక్తం చేస్తా ఉన్నారు. ప్రస్తుతానికి మంజీరా నదిలో పెద్ద ఎత్తున వరద నీరు వస్తున్నటువంటి నేపథ్యంలో దిగువ ప్రాంతానికి వదిలిపెడుతున్నారు. ఎగువ ప్రాంతం నుంచి భారీ ఎత్తున వరద నీరు వస్తుందని చెప్పి అధికారులు ఇప్పటికే ప్రకటించారు.
నా పేరు ప్రసాద్. నిజాం సాగర్ ప్రాజెక్టులో గత ఎన్నడూ లేని సందర్భాల్లో ఎన్నో ఎన్ని సందర్భాల్లో కూడా ఇలాంటి వాటర్ చూడలేదు ఇక్కడ మంజీరా నదిలో. ప్లస్ నిజాం సాగర్ ప్రాజెక్ట్ గేట్లు ఎత్తివేయడం ద్వారా ఎంతో సంతోషంగా ఫీల్ అవుతున్నాం. అండ్ వచ్చేసి దిగువన ప్రాంతాలకు నీళ్లు వెళ్తున్నాయి కాబట్టి అక్కడ మీరు చూసుకోవచ్చు, చాలా వరద నీళ్ళు వస్తున్నాయి. అండ్ దిగువన ప్రాంత రైతు రైతు వాళ్ళు ఎవరైతే రైతులు ఉన్నారో వాళ్ళకు చాలా సంతోషకరంగా ఉంటుంది. మరియు మంచి స్థాయిలో పంటలు కూడా పండుతాయి ఆశిస్తున్నాం.